Welcome to Tirupati Sripragna D S C. ఈరోజు మనం S G T Baahubali mentorship batch schedule ఒకసారి చూద్దాము. అందరికీ తెలిసిందే, ఇది మనకు ఆఫ్లైన్ బ్యాచ్ను అనుసరించి ఉంటుంది. ఆఫ్లైన్లో జరిగేటువంటి క్లాసులు, దానికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్ట్, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వల్ల ఇది మీరు పదే పదే రివిజన్ చేసుకోవచ్చు. ఈ కోర్సులో చూసినట్లయితే మెగా డిఎస్సి ప్రీవియస్ టెస్ట్ పేపర్లో పెట్టున్నాము అవగాహన కోసము. అలాగే ఎస్జిటి బాహుబలి సిలబస్ షీట్ ఉంటుంది. మీకు ఎగ్జామ్ వరకు మీరేం చెయ్యాలి అని, ఎక్కడి నుండి చదవాలి అని, ఏం చదవాలి అని, ఎక్కడా కూడా మధ్యలో తడబాటు లేకుండా, ఎక్కడా కూడా మీరు డైవర్ట్ కాకుండా ఉండడం కోసమే ఈ షెడ్యూల్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత వన్ ట్వంటీ డేస్ సిలబస్సు, తర్వాత ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసులు, జీకే కరెంట్ అఫైర్స్ ఇక్కడ ఇది చాలా చాలా ముఖ్యం, చాలా ప్రధానమైనది. కంటెంట్లు ఎవరైనా చదివేస్తారు, కానీ జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఒక సముద్రం వంటిది. బిట్ ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుందని చెప్పలేము. కాబట్టి దానికోసం కూడా మనం ఎక్కడ మిస్ చేయకూడదని మంత్ వైజ్ మనం ఇక్కడ పెట్టడం జరుగుతోంది. అలాగే అకాడమీ టెక్స్ట్ బుక్స్, సాధన రివిజన్ గ్రాండ్ టెస్టులు మీకోసం పెట్టాము అవగాహన కోసమే. ఇది ఉచిత గ్రాండ్ టెస్టులు జరుపుకున్నాము. రేపు ఈవీఎస్ కూడా ఉంటుంది, నూట అరవై మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇప్పుడు షెడ్యూల్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ వీక్ షెడ్యూల్ ఒకసారి చూసినట్లయితే మనం పూర్తి చేసుకున్నాం. డే సిక్స్ వరకు, డే వన్ నుంచి డే సిక్స్ వరకు కంప్లీట్ చేసుకున్నాం. ఏమేమి చదువుకున్నాము? తెలుగు ఆరవ తరగతి తెలుగు, తర్వాత అక్షరం వర్ణాలకు సంబంధించి చదివాము. దాన్ని అనుసరించి మళ్ళీ తెలుగు హల్లులకు సంబంధించి చదువుకున్నాము. అలాగే డే త్రీలో అయితే మ్యాథ్స్ సంఖ్యామానం సంజ్ఞామానం చదువుకున్నాము. దాని అనుసరించి నాలుగవ రోజు కూడా డే ఫోర్ బాజనీతా సూత్రాలు కసాగు గజాగు నేర్చుకున్నాము. అలాగే డే ఫైవ్ బయాలజీ, బయాలజీ గురించి ఇక్కడ పరిచయాలు నేర్చుకున్నాము. అలాగే సిక్స్త్ వన్ బయాలజీ కూడా చదువుకుని ఈ నోట్స్లు అన్నది మనం పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు మీకు తెలియకనే మీరు క్రమశిక్షణలోకి వచ్చేసారు. ఒకరోజు పరీక్ష పెట్టి ఒకరోజు పరీక్ష పెట్టకపోతే ఏమవుతుంది? ఈరోజు పరీక్ష ఉంది చదువుతాం, ఈరోజు పరీక్ష లేదు వేరే వేరే అని వేరే పని మీద దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. అదే మీకు ప్రతిరోజు పరీక్షలు అనేది రాస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ బాడీ మీ కండిషన్లోకి, అలాగే మీ యొక్క మైండ్ చాలా చాలా ముఖ్యం, అది కూడా మీ కండిషన్లోకి వచ్చేస్తుంది. ఎక్కడా కూడా మైండ్ డైవర్ట్ అనేది కాదు. కొంతమంది పుస్తకం పెట్టుకొని కూర్చుంటారు, కానీ కాన్సన్ట్రేట్ చేయలేరు. మీ మైండ్ అనేది, మీ మనసు అన్నది ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో వెళ్ళి అనేది వస్తూ ఉంటుంది. దాన్ని కూడా మీ దగ్గరికి తెచ్చుకోవడం కోసమే ఈ పరీక్షలు కంటిన్యూగా పెడుతున్నాము. దాన్ని అనుసరించే మనకు ఇక్కడ weekend grand test number one ఉంటుంది. ఖచ్చితంగా రాయండి, నూట యాభై మార్కులకు ఉంటుంది. Thank you for watching.